మనోహరి ఫోన్ పట్టుకొని ఆలోచిస్తూ అంజలి రాత్రే రణ్వీర్ని పిలవమని అమర్కి చెప్పింది కాబట్టి ఫస్ట్ రణ్వీర్కి కాల్ చేద్దాం, అమర్ పిలిచాడో లేదో రణ్వీర్ని అడుగుదాం అని ఆలోచిస్తూ కబ్బోర్డ్లో నుండి ఒక ఫోన్ని తీసి ఆన్ చేస్తుంది మను. మరోవైపు అమర్ ఫోన్ ట్రాక్ చేస్తూ ఉంటాడు. ఇక అమర్ చెప్పిన విధంగా ఒక ట్రాకర్ రణ్వీర్ భార్యకి సంబంధించిన నెంబర్ని ట్రాక్ చేస్తూ ఉంటాడు. ఇక మనోహరి కబ్బోర్డ్లో నుండి ఆ ఫోన్ని తీసి ఆన్ చేయగానే ట్రాకర్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళి ట్రాక్ చేస్తూ ఉంటాడు. ఇక అతను అమర్కి ఫోన్ చేయగానే ఏంటి ఫోన్ ట్రాక్ అయిందా అని అడుగుతుండగా అవును సార్ ఇప్పుడే మొబైల్ ఆన్ అయింది అని అంటుంటాడు అతను. ఇక ట్రాక్ చేయండి, దాని లొకేషన్ నాకు కావాలి అని అమర్ అంటుండగా ఓకే సార్ అంటూ డేటా అంతా కలెక్ట్ చేస్తూ ఉంటాడు ఆ ట్రాకర్. ఇక మనోహరి రణ్వీర్ నెంబర్ని ఫోన్లో డైల్ చేస్తూ ఉంటుంది. రణ్వీర్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అమర్ ఆ లొకేషన్ కోసం ఎదురు చూస్తుండగా ఇంకొక 10 సెకండ్స్ సార్ లొకేషన్ తెలిసిపోతుంది అని ట్రాకర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ లొకేషన్ తన ఇల్లేనని అమర్ పసిగట్టగలడా? మనోహరియే రణ్వీర్ భార్య అని అమర్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.